శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనసాయ నమః. అవునండి, మనసు గురించి ఆసక్తికరమైనటువంటి విషయాలను మనం తెలుసుకుందామండి. మనిషిలో పైకి కనిపించేటువంటి ఆకారం ముఖ్యం కాదు, కనిపించని మనసే మనకి చాలా ముఖ్యమైనటువంటిది. ఇది తెలుసుకోవటమే మరి నిజంగా బాగా పరిణతి చెందినటువంటి విధంగా ఉంటుంది. ఒకప్పుడు మహోన్నత ఆచార్యుల సంరక్షణలో మొక్క దశలోంచి సంపూర్ణ మరి ఫల పుష్పాలను అందించే వృక్ష దశలోకి మారినటువంటి యువత ఉత్తమ సంస్కారవంతులుగా వెలుగొందేవారు. ఆ రోజుల్లో సంఘానికి తమ వంతు సేవ కూడా చేసేవారు. ఒకప్పటి మహర్షులు, మాననీయులు, శాస్త్రజ్ఞులు, కళాకారులు, నాయకులు మనసుతోనే విశ్వవిఖ్యాతులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేటికి వాళ్ళు మన్ననలు అందుకుంటూనే ఉన్నారు. మొదటి చూపులో ఎదుటివారి పట్ల సదభిప్రాయము లేక దురభిప్రాయము కలగటానికి మనసే కారణం కదా. మన మనసు ఆలోచనే కదా కారణం. పంచేంద్రియాలు సేకరించి అందించినటువంటి విషయాలను క్రోడీకరించి మనసు తీసుకునేటువంటి అభిప్రాయం ఆ మనిషి వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందిని మనం చూడంగానే ఏదో పెట్ట బుద్ధేస్తుంది అంటారు. మరి కొంతమందిని చూస్తే మొట్ట బుద్ధేస్తుంది అనే ఒక సామెత కూడా మనం పరిపాటిగా వింటూనే ఉన్నాం. ఎన్నో ఏళ్ల బట్టుంది అది. మనిషి నిఖార్సైనటువంటి వ్యక్తిత్వంతో నిప్పులాగా బతకటానికి, లేకపోతే గడ్డి పోచకన్నా కూడా హీనంగా తేలికైపోవటానికి మనసే ప్రధానం అండి. శరీరాన్ని ఏముంది చెప్పండి? మనసు ఎలా తిప్పితే అలా నడుస్తుంది. మనసు ఏం చేయమంటే అది చేసేస్తుంది. శరీరం సుఖపడినా లేకపోతే బాధపడినా సరే మనసుదే ముఖ్య పాత్ర. శారీరక మానసిక ఆరోగ్యాలకు మనసే హేతువు. మరి రోగి శరీరాన్ని పరీక్షలతో, మరి మనసును మాటలతో అంచనా వేసి మనం ఏ మంది ఇవ్వగలం అని చెప్పి అలాంటి విషయాల్లో ఎంతో నిపుణత నిపుణత చెంది అంచనాలు వేసి మనకి చక్కటి విషయాలను అందించారు. మనమే మన మనసుగా కూడా ఒక మందిచ్చేటువంటి సాధనగా కూడా వైద్యుడే వైద్యుడిగా కూడా రాణిస్తూ ఉంటుంది మనస్సు. మందివ్వగల వైద్యుడే అన్నమాట. మనలో ఉండేటువంటి మనల్ని తప్పుదారి పట్టించేది మనసేనండి. మనలో ఉండి మనల్ని తప్పుదారి పట్టించేది మనసే. మనోవిన్యాసం ఊహాతీతంగా ఉంటుంది. మనం తాడును పాముగా భ్రమింపజేస్తుంది మనసు. ఎండమావుల వెంట పరిగెత్తిస్తుంది. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లుగా నమ్మిస్తుంది. మంచిని చూడలేనంతగా, నిజాన్ని నమ్మలేనంతగా కళ్లకు పొరలు కప్పించేస్తుంది మనసు. మనసు గారడి అర్థం కాదు. ఒక్కోసారి నిజాన్ని నిలదీస్తుంది, అబద్ధాన్ని ఆలవోకగా నమ్మి అనుసరిస్తుంది. అలవాటైన మరి దాని నుంచి మనకి అలవాటైన దాని నుంచి కొత్త మార్గానికి పోనివ్వదండి, భయపెడుతుంది. రకరకాల ఆలోచనలతో మనసు నలువైపులకు దారి తెన్ను లేకుండా పరిగెత్తే ఒక గుర్రంలాగా తయారవుతుంది. కొంతమంది మనసు పారదర్శకంగా ఉంటుంది, లోపల ఒకటి బయట వేరొకటిగా ఉండదు అని అనేవాళ్ళు ఉన్నారు. వీరి సంఖ్య చాలా తక్కువైనా సరే సమాజ రుజువర్తనకు మూల కారకులవుతూ ఉంటారు. ధర్మరక్షణ ప్రథమ విధి, పరుల సేవ పరమధర్మం. మరికొంతమంది కపటంతో కూడుకున్నటువంటి తీయటి చల్లటి స్వీట్ న్యూస్ చెప్తూ ఉంటారు. కమ్మని చేతలతో ఎదుటి మనసులకు మనసులకు మనుషులకు గాలం వేసేసి నమ్మించి మోసం చేసేస్తూ ఉంటారు, నయవంచన చేస్తూ ఉంటారు. అంటే తడిగుడ్డతో గొంతు కోసినట్లు అనమాట. మనుషుల్లో అభద్రత, అపనమ్మకం పెంపొందటానికి ఇలాంటి వాళ్ళే కారణమవుతూ ఉంటారు. భూమి, గాలి, నీరు, ఆకాశం కలుషితమైనట్టు మనిషి మనసు కూడా స్వచ్ఛతను కోల్పోతుంది. ఈ రోజున అసలు స్వచ్ఛత అని కాదండి, మసకబారిపోయింది మనసు, మొద్దుబారిపోయింది మనసు, శిథిలమైపోయింది మనసు.
ఒకప్పుడే ఒకప్పుడైతే గనక మానవుడి మనసుకు ఇప్పటి మనిషి మనసుకు పొంతన లేనే లేదు. అప్పటి మనసుకు ఇప్పటి మనసుకు తెల్లని మల్లెలాంటి స్వచ్ఛమైనటువంటి మనసుకు మసి పట్టించేటువంటి విషయాలు ఇప్పుడు కోకొల్లలుగా మన కళ్ళ ముందే సాక్షాత్కరిస్తూ ఉంటున్నాయి. మరి స్పర్శ, గ్రహింపు, ఆకలింపు, అభ్యాసం లాంటివి మనసు విషయంలో అర్థం కోల్పోయినటువంటి పదాలండి. ఇప్పటి వేగం, ఇప్పటి ఫాస్ట్నెస్ అత్యంత వేగంగా పయనించే మనసును సైతం అయోమయానికి గురి చేస్తుంది. ఈనాటి కాలం అస్తవ్యస్తంగా పరుగులు తీయిస్తుంది. ప్రవర్తన సమాజ అభ్యున్నతికి, నూతన ఆవిష్కరణకు మూల కారణమయ్యే మనసుకు తగినంత సమయం కేటాయించలేకపోవటం దురదృష్టకరం అండి. ప్రశాంతమైన మనసుతో మనిషిగా ఎదగటంలోనే జీవితార్థం ఉంది. కానీ ఇది మనకు సాధ్యమా చెప్పండి? ఇది సాధించగలమా? అసలు మనసు ఉంటేనే కదా, హృదయం ఉంటేనే కదా, ఆలోచన తరంగాలు ఉంటేనే కదా. మనసన్నా హృదయం అన్నా ఆలోచన అన్నా మన మెదడు నుంచే పుడుతుందండి. మెదడు నుంచే ప్రతిధ్వనిస్తుంది, మెదడు నుంచే ప్రతిజ్వలిస్తుంది. మరి ఆ మెదడే సక్రమంగా పనిచేయక బుర్ర వెర్రి ముర్రిగా ప్రవర్తిస్తూ అక్రమ మార్గాలను, ఆలోచనలను పట్టించుకొని స్వార్థపూరితమైన బుద్ధితో కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, అలాగే నమ్మక ద్రోహాలు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనసు ఏం చేస్తుంది, హృదయం ఏం చేస్తుందండి? బుర్రను బట్టే ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలు, మన మెదడులో ఆలోచనలు సక్రమంగా ఉంటే మనసు, హృదయం కూడా నిర్మలంగా ఉంటుంది. ఇది తెలుసుకోవటమే పరమార్థం. ఎంతమంది తెలుసుకుంటాం, ఎంతమంది అలా మసలుకుంటాం? ఊరికనే సూక్తుల వరకే పరిమితం అయిపోయింది తప్ప మనుషుల్లో మార్పులు రావటం లేదు. మసగబారి మొద్దుబారి శిథిలమై శిథిలావస్థలో ఉన్నటువంటి, సమాధి స్థితిలో ఉన్నటువంటి మనసును తట్టి లేపేవారు లేరా? మరి మనసు ఆ మొద్దు నిద్ర నుంచి బయటపడదా? ఆ మాయాజాలం నుంచి? అది కాలమే పరిష్కరిస్తుందండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.